రోషిని బాబీ వాళ్ళిద్దరూ కూడా సరదాగా గడుపుతూ ఉంటారు. అలా రోషిని బాబీతో కలిసి సరదాగా గడుపుతూ ఐస్ క్రీమ్ తింటూ ఉంటుంది. చెప్పు బాబీ, నెక్స్ట్ ఏం చేద్దాం, నెక్స్ట్ మనం ఏం ప్లాన్ చేద్దాం చెప్పు బాబీ, నువ్వు ఎక్కడికంటే అక్కడికి తీసుకువెళ్తానని చెప్పి రోషిని అంటుంది. అది విని బాబీ అయితే మనం నెక్స్ట్ ఎక్కడికి వెళ్దామమ్మా, నీ ఇష్టమే, నీకు నచ్చిన ప్లేస్కి తీసుకుని వెళ్ళమ్మా అని చెప్పి అంటాడు. దాంతో బాబీ అలా అనేసరికి నా మంచి కొడుకు నువ్వంటే నాకు అందుకే ఇష్టం బాబీ అని చెప్పి బాబీని దగ్గరకు తీసుకొని ముద్దు పెడుతుంది. ఇక బాబీ అలాగే రోషిని వాళ్ళిద్దరూ కూడా కారులో కూర్చుంటారు. కూర్చోడానికి వెళ్తూ ఉంటే ఇంతలో అక్కడికి ఝాన్సీ పంపించిన రౌడీ వస్తాడు. రౌడీ వచ్చి అక్కడ ఉన్న బాబీని చూసి ఎలాగైనా సరే ఇప్పుడు వీడిని చంపేస్తాను, అడ్డం వస్తే దాన్ని కూడా చంపేస్తానని చెప్పి వాడైతే ఆటో దిగి వస్తూ ఉంటాడు. ఇక రోషిని బాబీ వాళ్ళిద్దరూ కూడా కారులో కూర్చుంటారు. ఇక రోషిని సీట్ బెల్ట్ పెట్టుకుంటూ నాన్న నువ్వు కూడా సీట్ బెల్ట్ పెట్టుకో అని చెప్పి అంటుంది. అలా రోషిని బాబీ వాళ్ళిద్దరూ కూడా సరదాగా టైం స్పెండ్ చేస్తూ వాళ్ళైతే అలా కారులో వెళ్తూ ఉంటారు. వెళ్ళడానికైతే కూర్చుంటారు. ఇక రోషిని సీట్ బెల్ట్ పెట్టుకోమనగానే బాబీ కూడా సీట్ బెల్ట్ పెట్టుకుంటాడు. ఇంతలో అక్కడ ఝాన్సీ పంపించిన మనిషి వచ్చి మేడం మీ car tyre back tyre puncture అయింది మేడం అని చెప్పి అంటాడు. అది విని రోషిని అయితే ఏంటి పంచర్ అయిందా, నేను ఇప్పుడే చూసానే అంటే లేదు మేడం పంచర్ అయింది, మీరు ఒకసారి చూడండి కావాలంటే అని చెప్పి అంటాడు. దాంతో రోషిని అయితే అవునా ఒక్కసారి చూస్తానని చెప్పి సీట్ బెల్ట్ తీసి ఇలా కార్ డోర్ ఓపెన్ చేసి దిగుతుంది. ఇక బాబీ కూడా దిగుదామని చెప్పి దిగేలోపే బాబీని ఎత్తుకొని అతనైతే వెళ్ళిపోతాడు. అది చూసి బాబు అయితే అమ్మా అంటూ గట్టిగా అరుస్తాడు. దాంతో రోషిని ఒక్కసారికి షాక్ అయిపోతుంది. ఇక రోషిని ఫాస్ట్గా కార్ దిగి బాబీ అంటూ పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఇక అతనైతే బాబీని తీసుకొని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాడు. ఇక అతని వెనకే రోషిని కూడా పరిగెత్తుకుంటూ బాబీ బాబీ అంటూ పరిగెత్తుకుని వెళ్తూ ఉంటుంది. ఎంత వెళ్ళినా సరే అతను ఇంకా ఫాస్ట్గా పరిగెడతాడు. దాంతో రోషిని కూడా ఇంకా ఇంకా బాబీ కోసం ఫాస్ట్గా పరిగెడుతూ ఉంటుంది. అలా పరిగెడుతూ అక్కడ ఉన్న ఒక పెద్ద కర్రను చూస్తుంది. ఆ కర్ర తీసుకొని అతనికైతే విసురుతుంది. దాంతో అతని తలకైతే ఒక్కసారిగా గట్టిగా తగులుతుంది. ఇక అతనైతే బాబీని వదిలేస్తాడు. వదిలేసి అమ్మా అంటూ అతనైతే ఒక్కసారిగా గట్టిగా అరుస్తాడు. అయినా సరే ఇంకో చేత్తో బాబీని పట్టుకొని వదలకుండా గట్టిగా పట్టుకుంటాడు. దాంతో అక్కడ ఉన్న రోషిని అయితే ఇంకా ఫాస్ట్గా పరిగెడుతూ బాబీని తీసుకోవాలని అనుకుంటుంది. ఇక అతను తన తల మీద చేయి తీసి తన జోబులో ఉన్న కత్తిని తీసి చూపిస్తాడు. దాంతో అక్కడ ఉన్న రోషిని వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక రోషిని బాబీ ఆ కత్తిని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. Please subscribe our channel.